మేడ్చల్ జిల్లా పోచారం మున్సిపాలిటీ యమ్నంపేట పోగులగూడ శ్రీరామ ఎన్కేలో ఏర్పాటు చేసిన గణనాథుని శోభాయాత్ర అంగరంగ వైభవంగా నిర్వహించారు. తొమ్మిది రోజులతో పూజలు అందుకున్న గణనాథుని లడ్డూను పోలగోని మల్లేష్ గౌడ్ లక్ష పద్దెనిమిది వేల రూపాయలకు సొంతం చేసుకున్నాడు. స్వామివారి శాలువ పోలగోని ముత్యం గౌడ్ పదహారు వేల రూపాయలకు సొంతం చేసుకున్నారు. స్వామివారి జంజీరం పోలగోని సంతోష్ పదిహేను వందల రూపాయలకు సొంతం చేసుకున్నారు. వినాయక శోభాయాత్రలో కాలనీ వాసులు, గ్రామ ప్రజలు పెద్ద ఎత్తున పాల్గొన్నారు. కమిటీ సభ్యులు వారం రోజులు సహకరించిన వారందరికీ ధన్యవాదాలను తెలియజేశారు. వ్యాఖ్యాత సహదేవ్ గౌడ్.
పాదరక్షలు విప్పి తొందరగా రావాలి. వేదిక చూస్తే పని కాదు, కావున తొందరగా ఇక్కడికి వచ్చి ఇప్పుడు సత్కరిస్తున్నారు. సురేందర్ గౌడ్ గారు, చంద్రశేఖర్ గౌడ్ గారు ఇద్దరు కూడా పోలవరం ముత్తమయ్య గౌడ్ గారికి శాలువా అందిస్తున్నాం. సతీ సమేతంగా మీరు తొందరగా ఇక్కడ రావాలండి. మీరు అక్కడ ఇక్కడ రావాల్సిందిగా కోరుతున్నాను. అట్లాగే పోలవరం ముత్యం గౌడ్ గారు కూడా సతీ సమేతంగా వచ్చి ఈ శాలువాని మా కమిటీ తరఫున మీకు అందజేస్తాం. అట్లాగే పోలవని సంతోష్ గౌడ్ కూడా ఫ్యామిలీతో వచ్చి ఈ జంజనాన్ని స్వీకరించాల్సిందిగా మా యొక్క కమిటీ తరఫున కోరుతున్నాం. అట్లాగే ఈ కార్యక్రమంలో పాల్గొన్న ప్రతి ఒక్కరికి కూడా ధన్యవాదాలు. తొందరగా వస్తే మన శోభాయాత్రని స్టార్ట్ చేద్దాం. ప్రతి ఒక్కరు లడ్డు లడ్డు తీసుకున్న వాళ్ళు జల్ది రావాలి. ముత్తమే ముత్తమయ్య గౌడు, సంతోష్ గౌడు, మల్లేష్ గౌడ్ గారు.
ఈరోజు శ్రీరామ ఇంక్లూలోని నిలిపిన గణనాథుని వద్ద ఈరోజు నిమజ్జన కార్యక్రమం జరుగుతుంది. దీని శోభాయాత్రగా ఇప్పుడు మొదలు పెడుతున్నాం. గత తొమ్మిది రోజులుగా మా గణనాథునికి ఎంతో భక్తి శ్రద్ధలతోటి మేము పూజలు అంది అందుకున్నాడు మా గణనాథుడు. అట్లాగే శ్రీరామ ఇంక్లూలోని ప్రజలందరూ కూడా మాకు ఎంతో సహకారం అందించారు. ఈ వినాయకుడిని నిలపడానికి పబ్లిక్ ఇట్లా అందరూ మాకు సహకారం అందించారు. గత తొమ్మిది రోజులుగా ఎంతో భక్తి శ్రద్ధలతో ఘనంగా నిర్వహించాం. ఇప్పుడే లడ్డు, శాల్వా, జంజనం ఈ మూడు కూడా వేలంపాటలో జరపడం జరిగింది. చాలా ఘనంగా మాకు పబ్లిక్ తీసుకున్నారు. వేలంపాటలో మూడు కూడా మంచి పోయింది. ఇప్పుడు ఈ ఈ సందర్భంగా మాట్లాడేది ఏంటంటే, మా గణేషుని ఇప్పుడు కూడా ప్రతి సంవత్సరం ఇలాగే నిలుపుతూ ప్రక్షతలతో గణపై గత పద్నాలుగు సంవత్సరాల నుంచి నిలుపుతున్నాం. ఇదే విధంగా ఎంతో భక్తులతో మా కాలనీవాసులు ఇట్లాగే ప్రతిసారి ఇట్లా తీరుస్తామని, భక్తులతోటి మా గణ గణపతిని పూజలు అందిస్తామని కోరుకుంటూ ఈరోజు శోభాయాత్ర మరి కాసేపులో రంగరంగ వైభవంగా స్టార్ట్ అవుతుంది. శ్రీరామ అసోసియేషన్ కమిటీ తరఫున చెప్తున్నాను నేను. మరి కాసేపట్లో శోభాయాత్ర ప్రారంభమవుతుంది. ఇక్కడికి వచ్చిన ప్రతి ఒక్కరికి పేరు పేరున, పెద్దలకి చిన్నలకి అందరికి కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ముగిస్తున్నాను.